హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే జానుకి నిజం చెప్పి నచ్చజెప్పి తిరిగి నా దగ్గరికే పంపించాడు. అందరూ షాక్. ముఖ్యంగా వీళ్ళ వెనుక ఒకరు దాక్కుని వింటున్నారు, తను కూడా. రవి అవును, ఈ విషయం నేను వీరాతో వీళ్ళు కేరళ నుంచి రాగానే చెప్పాను. సో బాగా వినండి, అదే చదవండి. కళ్ళు నటాషా లేటర్. రవి వీళ్ళ ఇద్దరినీ మనోళ్ళు ఫస్ట్ గెస్ చేసింది హరిబాబు బ్రో. అయినా ఈ మధ్య కనపడటం లేదు. బిందు అసలు ఓ లాజిక్ మిస్ అయ్యావే నట్టు. రవి నేను టూ ఇయర్స్గా లవ్ చేసుకుంటున్నాం. నాకే ఏ రోజు డౌట్ రాలేదు. ఇంకా వీరాగారికి విషయం తెలిసి కూడా నమ్మలేదు. ఇంకా ఎందుకు ఇలాంటి అపనిందలు వేస్తావ్ అని అడిగింది కోపంగా. వీరా ఇంకో విషయం, మీ నాన్న నా వల్ల చనిపోలేదు. అసలు ఏం జరిగిందో వెళ్ళి కనుక్కో. ఇంకోసారి నా జాను జోలికి వచ్చే ప్రయత్నం చేయకు అంటూ కోపంగా వేలు చూపించి వెళ్ళిపోయాడు. రవి అసలు తప్పు మాది. నీ సంగతి తెలిసి నిన్ను మాతో చేర్ చేర్చుకున్నందుకు ఇంకెప్పుడు నీ మొహం చూపించకు అంటూ బిందుతో సహా వెళ్ళిపోయాడు. సిద్ధు చిటికె వేసి వీళ్ళంటే సరే, నీ ఫ్రెండ్స్ ఏవో గొడవలు. ఎక్కడో యూకేలో ఉన్న నన్ను ఎందుకు కదిలించావ్? వాళ్ళంతా నిన్ను ఎక్స్క్యూజ్ చేసినా నేను మాత్రం చేయను. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అన్నాడు సీరియస్గా. వైషు సొంత అక్క అలా ట్రీట్ చేసినందుకు బాగానే లెసన్ చెప్పా. నీ గురించి పూర్తిగా తెలుసుకొని అప్పుడు చెప్తా నీ పని అంటూ నటాషా చెంప మీద తట్టి వెళ్ళిపోయింది. సిద్ధు చేయి పట్టుకొని వెళ్ళిపోయింది నటాషా. మీ అందర్నీ ఊరికే వదలను అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విశిష్ట ని ఇండియన్ టాప్ ఫ్యాషన్ డిజైనర్గా ప్రకటించారు. వైషు అయితే షాక్. అందరూ హోటల్ రూమ్కి వచ్చాక వీరా జాను ఆ రోజు ఆ రోనీ సంగతి చూసి వస్తా అంటూ వెళ్ళిపోయాడు. మిగతా అందరూ ఎక్కడికి వాళ్ళు అక్కడ కామ్గా కూర్చున్నారు. విశిష్ట తన డ్రీమ్ నెరవేరినందుకు పిచ్చ సంతోషంలో ఉన్నది. తనకి ఇచ్చిన సర్టిఫికెట్, మొమెంటో అన్నీ చూస్తూ ఇదంతా నా డాన్ వల్లనే అనుకుంది. బిందు ఇదంతా వీరా గారు ముందు ప్లాన్ చే చేతబట్టి గాని లేకపోతే ఈ పాటికి ఆ నటాషా నీ ప్లేస్లో ఉండేది. అసలు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, వద్దే దాన్ని నమ్మకు, నీ డిజైన్స్ అవి ఇవ్వకు అని. విన్నావా లేదు అంటూ విశిష్ట వైపు కోపంగా చూసింది. రవి అవును విషి, మంచితనానికి ఒక హద్దు విలువ ఉన్నాయి. అది అవతలి వాళ్ళని బట్టి పెరగాలి అనగానే వైషు వీళ్ళం మీరంతా కాలేజీలో తనతో ఏవో ప్రాబ్లమ్స్ అని చెప్పేవాళ్ళు. ఆ తర్వాత మీ గ్యాంగ్తో కలుపుకొని తన్ని బె బెస్ట్ ఫ్రెండ్ అన్నారు. ఇంకా మా అక్క అయితే తనని ఇంటికే తెచ్చేది. అంతలా ఏంటి తనకి మీ మీద పగ? అసలు అక్క మీ ఆయనంటే ఎందుకు అంత కోపం తనకి? ఏం జరిగింది అని అడిగింది విశిష్ట. నేను తనని క్షమించి ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయడమే పెద్ద తప్పు. అసలు ఏం జరిగింది అంటే అంటూ చెప్పడం స్టార్ట్ చేసింది. వీరాతో నటాషా పగ ఏంటో తను ఆల్రెడీ విశిష్టకి చెప్పాడు.
You question I answer కాకుండా మన వేలో వెళ్దాం. నటాషా వాళ్ళ ఫాదర్ ఒక సేఠ్ అని వీరా ఆయనకు అప్పుడప్పుడు కొన్ని డైమండ్స్ ఇచ్చి క్యాష్ చేసుకునేవాడు. వాళ్ళ ప్యాలెస్ కోసం ఆయన్ని బెదిరించి మరీ ఆ ప్యాలెస్ని కొట్టేశాడు మనోడు. ఆ రోజు కళ్ళు కోపంతో చూసి తన తండ్రిని రోగి రోనీని తిడుతుంది. ఎపిసోడ్ నెంబర్ టూలోనే ఇదంతా జరిగింది. అంతకన్నా ముందే విశిష్ట వాళ్ళు తనకి ఫ్రెండ్స్. రెండు సంవత్సరాలు ఆరు నెలల క్రితం. Welcome to M B A freshers ఆ బ్యానర్ చూస్తూ లోపలికి వచ్చారు విశిష్ట, రవి, బిందు. ముగ్గురు గ్రాడ్యు గ్రాడ్యుయేషన్ నుంచే బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ బ్లాక్ ఎక్కడో కనుక్కొని అటువైపు వెళ్ళారు. అక్కడికే అప్పటికే చాలామంది వచ్చేశారు. విశాల్ వచ్చి తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఆ రోజు అంతా కొత్తగా సందడిగా గడిచిపోయింది. నెక్స్ట్ డే క్లాసెస్ మొదలైనాయి. లెక్చరర్ కరెక్ట్గా క్లాస్ స్టార్ట్ చేసే టైంకి పర్మిషన్ లేకుండా హై హీల్స్తో టకటక సౌండ్ చేసుకుంటూ వచ్చింది నటాషా. రావడం రావడం ఫ్రంట్ బెంచ్లో కూర్చొని ఫోన్ తీసుకొని కాల్ చేసి ఆ పాపా అభి ఆగయా మైనే అన్నది పెద్దగా. అంతే, అందరూ తన వైపే ఆశ్చర్యంగా చూస్తుంటే లెక్చరర్ హలో మిస్, ఇది క్లాస్ రూమ్. నీ ఇష్టానికి రావటం పోవటం ఫోన్ వాడటానికి మీ ఇండ్లు కాదు అన్నాడు సీరియస్గా. నటాషా అదేం పట్టించుకోకుండా జీ పాపా ఆప్ ఆప్ అంటూ ఏదో చెప్తుంటే లెక్చరర్ వచ్చి కోపంగా ఫోన్ లాక్కున్నాడు. నటాషా ఏయ్ give me the phone అన్నది కోపంగా. ఆయన first you get out from here అన్నాడు సీరియస్గా. నటాషా ఆయన వైపు కోపంగా చూసి డైరెక్ట్గా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. ఆయన నటాషాని చూస్తూనే పైకి లేచి మీరే మీరేంటి ఇలా వచ్చారు అని అడిగాడు కంగారుగా. నటాషా చూడండి, మీ అబ్బాయి బిజినెస్ కని మా డాడీ దగ్గర కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు. ఆ విషయం గుర్తు ఉంది అనుకుంటూ అన్నది రూడ్గా. ఆయన అవును, అందుకే కదా లిమిట్ లిమిటెడ్ సీట్స్ అయినా మీకోసం స్పెషల్గా. నటాషా ఆ సోది అంతా వద్దు. నేను నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా. ఆ లెక్చరర్ నా ఫోన్ తీసుకునేట తీసుకున్నాడు అన్నది సీరియస్గా. ఆయన అయ్యో పదండి అంటూ క్లాస్ రూమ్ వైపు హడావిడిగా వెళ్ళాడు. లెక్చరర్ ఆయన వైపు చూసి గుడ్ మార్నింగ్ సార్ అనగానే ఆయన టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకొని నటాషాకి ఇచ్చి ఆ లెక్చరర్తో మీరు రండి నాతో అని తీసుకెళ్లాడు. నటాషా ఫోన్ని స్టైల్గా తిప్పుతూ క్లాస్లో ఉన్న వాళ్ళందరితో నేను చెప్పమంటేనే క్లాసులు జరుగుతాయి అంటూ టేబుల్ మీద కూర్చుని అర్థమైందా అంటూ పొగరుగా నవ్వింది. బిందు పక్కనే ఉన్న విశిష్టతో అబ్బో దీనికి టన్నుల్లో ఉందిగా బలుపు అన్నది చిన్నగా. నటాషా మీరంతా మీ నేమ్స్ చెప్పండి నాకు అన్నది సీరియస్గా. రవి లేచి వెళ్ళిపోతుంటే ఏయ్ ఆగు అన్నది పెద్దగా. రవి Give respect and take respect అంటూ వేలు చూపించి వెళ్ళిపోయాడు. తన వెనుకే విశాల్, బిందు, విషి కూడా లేచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకొంతమంది లేచి వెళ్ళిపోతుంటే నటాషా చూస్తా మీ అందరి సంగతి అనుకున్నది పొగరుగా. అక్కడ ప్రిన్సిపల్ ఆ లెక్చరర్తో ఏమయ్యా ఆ పిల్ల ఎవరనుకుంటున్నావ్? మన కరస్పాండెంట్ గారి ఫ్రెండ్ కూతురు. వాళ్ళ నాన్న డైమండ్స్ వ్యాపారి. ఆయన తలుచుకుంటే మన కాలేజీనే కొనేస్తాడు. ఆ పిల్ల విషయంలో చూసి చూడనట్లు ఉండు అన్నాడు సీరియస్గా. ఆ లెక్చరర్ నా వల్ల కాదు. నేను అలా ఉండలేను. I'm sorry అంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే కూడా సేమ్ సీన్ రిపీట్ అవ్వడంతో స్టూడెంట్స్ అంతా లెక్చరర్కి సపోర్ట్ చేశారు. ముఖ్యంగా రవి నటాషాకి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. దాంతో రవి అంటే కోపం పెంచుకుంది పాప. నెల రోజుల పాటు అటు ఆ లెక్చరర్కి ఇటు నటాషాకి మధ్యలో నలిగిపోయాడు ప్రిన్సిపల్ అంకుల్. ఆ లెక్చరర్ మాత్రం నటాషాకి బుద్ధి చెప్పే టైం కోసం ఎదురు చూస్తున్నాడు. ఒకరోజు క్లాస్ జరుగుతుండగా ఒక నోటీస్ వచ్చింది. ఇంకో టూ డేస్లో కాలేజీలో beauty competition first girls for girls అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేమ్స్ ఇవ్వమని. క్లాస్ అయిపోయాక నటాషా అంటే క్రేజ్ ఉన్న ఇద్దరు అమ్మాయిలు హే నువ్వు మాత్రం నీ నేమ్ ఇవ్వకు ప్లీజ్ అన్నారు. నటాషా ఏ? అని అడిగింది సీరియస్గా. వాళ్ళు ఏం లేదు అందులో నీతో పోటీ ఎవ్వరూ రాలేరు కాబట్టి అన్నారు. నటాషా అఫ్కోర్స్ ఇదే కదా నిజం అంటూ వెళ్ళిపోయింది. అది చూసి బిందుకి పిచ్చి కోపం వచ్చింది. విషి అసలు నీ ముందు అది ఎంత? నీ పేరు ఇవ్వు చెప్తా అన్నది. విశిష్ట అమ్మో వద్దే ఇంట్లో తెలిస్తే అంతే ఇంకేమైనా ఉందా అన్నది భయంగా. బిందు ఊ సరేలే ఏం చేస్తామన్నది. టూ డేస్ తర్వాత విశిష్ట కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతుంటే వైషు అక్క నీ బర్త్డే రోజు నువ్వు కాలేజీకి వెళ్ళటమేంటి అని అడిగింది బుంగమూతి పెట్టుకుని. విశిష్ట నవ్వుతూ నేను ఎప్పుడైనా కాలేజీ ఎగ్గొట్టానా? పద గుడికి వెళ్దాం. ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్దాం. ఎటూ నాన్న ఊళ్ళో లేరుగా అన్నది. వైషు సరే పద అన్నది. ఇద్దరు రెడీ అయి హాల్లోకి రాగానే జాను విశిష్టను చూసి నా బంగారు తల్లే ఎంత అందంగా ఉన్నావే అంటూ ముటికలు విరిచింది. లంగా ఓణీలో చేతులకి గోరింటాకు, మ్యాచింగ్ గాజులు, తలలో పువ్వులు చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇద్దరు గౌతమికి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. కాలేజీలో విశిష్ట కారు దిగ్గానే అందరూ తన వైపే చూస్తున్నారు కళ్ళు ఆర్పకుండా. బిందు వచ్చి many more happy returns of the day Vishi అని విష్ చేసి వావ్ ఏమన్నా ఉన్నావే నా మాట విని నువ్వు పద స్టేజ్ ఎక్కు పోటీ లేకుండానే గెలుస్తావు అన్నది. విశిష్ట ష్ మళ్ళీ మొదలు పెట్టావా పద అంటూ లాక్కెళ్ళింది. పోటీ మొదలైంది. కాలేజీ స్టూడెంట్స్ మొత్తం చూడటానికి వచ్చారు. మొత్తం మూడు రౌండ్లు. మొదటిది ట్రెడిషనల్ కా కాస్ట్యూమ్స్తో రావాలి. రెండవది మోడ్రన్ కాస్ట్యూమ్స్తో రావాలి. మూడవది జడ్జ్ అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వాలి. విశిష్ట, బిందు, రవి, విశాల్ నలుగురు కూర్చున్నారు. మొదటి రౌండ్ కంప్లీట్ అయింది. నటాషా శారీలో వచ్చింది. అబ్బాయిల్లో కొంతమంది ఫ్లాట్. అంత అందంగా ఉంది మరి విలన్ పాప. మధ్యలో బ్రేక్ ఇచ్చారు. ఆ తర్వాత సెకండ్ రౌండ్ మొదలైంది. మోడ్రన్ డ్రెస్లో ఒకరి వెనుక ఒకరు వస్తున్నారు. నటాషా ముందు నడుస్తున్న అమ్మాయి పొరపాటున కాలు స్లిప్ అయి నటాషా మీద పడింది. ఆ కంగారులో ఆ అమ్మాయి వేసుకున్న హై హీల్స్ నటాషా కాలు మీద పడటంతో నొప్పికి తట్టుకోలేక తనని ఒక తోపు తోసింది. అంతే, ఆ అమ్మాయి ఆ ఫోర్స్కి స్టేజ్ మీద నుంచి ముందు వరుసలో కూర్చున్న విశిష్ట వాళ్ళ దగ్గర పడింది. విశిష్ట కంగారుగా లేచి ఆ అమ్మాయిని లేపి చైర్లో కూర్చోబెట్టి తన హ్యాండ్ బ్యాగ్లో నుండి వాటర్ బాటిల్ తీసి ఇచ్చింది. ఆ అమ్మాయి తలకి పెద్ద దెబ్బ పెద్ద తలకి దెబ్బ ఈ బ్లడ్ కారుతుంటే కర్చీఫ్ తీసి కట్టి are you okay అని అడిగింది. ఆ అమ్మాయి ఆ thank you అండి అంటూ నెమ్మదిగా లేచి స్టాప్ the programme అని అరిచింది. అప్పటికే లెక్చరర్లు వీళ్ళ దగ్గరికి వచ్చేసారు కంగారుగా. ఆ అమ్మాయి ఇలా అరవగానే స్టేజ్ మీద ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఆగిపోయారు. ఆ అమ్మాయి స్టేజ్ మీదకి ఎక్కి నటాషా చెంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టింది. అంతే, విలన్ పాప అంతమంది అలా జరిగేసరికి షాక్ అయ్యి రెండు నిమిషాల తర్వాత how dare you, నన్నే కొడతావా అంటూ తన్ని కొట్టేబోతుంటే నటాషా వలన విసిగిపోయిన వాళ్ళ లెక్చరర్ స్టేజ్ మీదకి వచ్చి అసలు ఈ నటాషాకి ఏమి అర్హత ఉంది? అందమా? అంత సౌందర్యం లేనప్పుడు బాహ్య సౌందర్యం ఉండి ఉపయోగం ఏంటి? అసలు ఇలాంటి వాళ్ళ వల్లనే లెక్చరర్స్ అంటే వాల్యూ లేకుండా పోతుంది అంటూ మైక్ తీసుకొని మరీ చెప్పాడు. ఆ అమ్మాయి ఎస్, నేను కూడా సార్తో ఏకీభవిస్తున్నాను. ఇలా చూసిన ఇక్కడ ఉన్న అందరికంటే తను అసలైన బ్యూటీ అంటూ విశిష్ట వైపు చూపించింది. విశిష్టకి టెన్షన్ మొదలైంది. ఆ అమ్మాయి అందరూ చూశారుగా ఈ నటాషా పొగరు అండ్ మీ పేరు అని అడిగింది విశిష్ట వైపు చూస్తూ. డిజైనర్ పాప చెప్పేలోపే బిందు విశిష్ట అని చెప్పింది పెద్దగా. లెక్చరర్ జడ్జ్ వైపు తిరిగి మీరు తనకి పర్మిషన్ ఇవ్వడం ప్లీజ్ అని అడిగాడు. వాళ్ళు ఓకే అనడంతో అందరూ కలిసి విశిష్ట ఎంత వద్దన్నా వినకుండా బలవంతంగా స్టేజ్ ఎక్కించారు. నటాషాకి ఒళ్ళు మండింది. అలా ఎలా ఒప్పుకుంటారు అని అడిగింది కోపంగా. ఎవరూ సమాధానం చెప్పే స్థితిలో లేరు. పోటీ మొదలైంది. విశిష్ట ఎటు ట్రెడిషనల్గా రావడంతో ర్యాంప్ వాక్ చేయమన్నారు. నెక్స్ట్ ఆ అమ్మాయి తన డ్రెస్ ఇచ్చి చేంజ్ చేసుకురండి అని చెప్పడంతో తప్పక వెళ్ళి చేంజ్ చేసుకొని వచ్చింది. రెండు రౌండ్స్ అయ్యాక మూడో రౌండ్స్లో జడ్జ్ అడిగిన వాటికి ఆన్సర్స్ ఇచ్చింది. కాసేపు తర్వాత విశిష్టని విన్నర్గా అనౌన్స్ చేసి కాలేజీ బ్యూటీ ట్రోఫీని ఇచ్చారు. అంతే, విలన్ పాప బస్సులు కొడుతూ విశిష్ట వైపు చూసింది. అంతేకాక ఆ లెక్చరర్ మీద కూడా పగ పెంచుకొని కోపంతో ఇంటికి వెళ్ళిపోయింది.